రీసెంట్ గా ఒక వీడియో చూసానండి, నా గుండె తరుక్కుపోయింది. ఒక తల్లి అలాగే తన బిడ్డ వెళ్తూ ఉన్నారు దారిలో నడుచుకుంటూ. ఎక్కడి నుంచి వచ్చిందో గానీ ఒక పిచ్చి కుక్క బిడ్డను లాక్కోపోవడానికి అయితే ట్రై చేసింది. ఆ తల్లి అయితే దాంతో పోరాడి తనని పైకి ఎత్తుకొని పాపని, అయినా ఆ కుక్క వదలలేదు, పైకి ఎగురుకుంటూ బిడ్డను లాగుతూనే ఉంది. అటు పక్క నుంచి జనాలు చాలా మంది పోతున్నారు కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగే రీసెంట్ గా మన తిరుపతిలో ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు బైక్ మీద వెళ్తుంటే వెనకాల ఒక ఏజ్డ్ అతను కూర్చున్నాడు. అతన్ని ఒక ఆవు అయితే లాగి మరీ తొక్కి తొక్కి చంపేసింది. అసలు చుట్టుపక్కల ఎంత మంది ఉన్నా కూడా కొంతమంది భయపడి వెళ్ళిపోతున్నారు, ఇంకొంతమంది అయితే దాంతో ఆవుతో పోరాడినా కూడా అతన్ని తొక్కి తొక్కి చంపేసింది. మా వీధిలో కూడా స్ట్రీట్ డాగ్స్ ఎక్కువ అయిపోతున్నాయి, అవి కూడా పిచ్చి కుక్కలు. డైలీ మా పాపను తీసుకునే వెళ్ళేటప్పుడు అవి పై పైకి వచ్చేస్తున్నాయి. చాలా మంది స్ట్రీట్ డాగ్స్ ఆకలితో అలమటిస్తూ ఉంటాయి అనేసి అన్నం పెడుతున్నారు, చాలా మంచి పని. కానీ దానికి ముందు కుక్కలకు కూడా వ్యాక్సిన్స్ వేస్తారండి. అవి పుట్టినప్పటి నుంచి త్రీ టైమ్స్ వేస్తారు వ్యాక్సిన్ అవి. ఈ విషయంలో ఎవరైనా ఇనిషియేట్ తీసుకుంటే పిచ్చి కుక్కలను అయితే అరికట్టవచ్చు. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి. Tata, bye bye.